ముఖ్యమంత్రి సాహసించడం అనేది నిజంగా చారిత్రాత్మకం. అంటే వీళ్ళు రైతును అడుగడుగున దగా చేసిన వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు, రైతు పేరు చెప్పి కోట్ల రూపాయల దండుకున్న వాళ్ళు, మేఘమానం తీసుకున్నా, జలయజ్ఞం తీసుకున్నా విచ్చలవిడిగా ధనాన్ని దోపిడీ చేసిన వాళ్ళు, వీళ్ళు ఈరోజు రైతు పక్షాన మాట్లాడుతూ ఉన్నారంటే రఘువీరారెడ్డికి గంటకోసారి ఫినాయిల్ వేసి నోరు కడిగినా ఆ నోటి శుభ్రత రాదు, మంచి మాట ఆ నోట్లో నుంచి రాదని అనుకుంటా ఉన్నాం. అంటే మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు ఒక రాజకీయ సన్యాసులు, రాజకీయంగా సన్యాసం తీసుకోవాల్సిన వాళ్ళు మీరందరూ. ఎందుకంటే మీ పాపాలు మీ పాపాలు పండే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీ పాపాలు పంటే మీకు ఈ రోజు కూడా మీరు పిలిపిస్తే పది మంది రైతులు రావడం లేదు. ఇప్పటికైనా మీరు ఈ కడుపు మంట మాటలు మా మానుకొని ఈ జిల్లాలో ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలకు ఇంకా మీకు ఎక్కడైనా మనసులో కొంచెమైనా కొంతైనా కొంత మానవత్వం దాగి ఉంటే నిర్మాణాత్మకమైన సలహాలు ఇవ్వండి. ఇంకా ఏం చేయాలో చెప్పండి, అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఈ జిల్లా కోసం, ఈ జిల్లా భవిష్యత్తు కోసం. ఒక గజదొంగ ఒక నీతిపరుణ్ణి ప్రశ్నించినట్లుంది. దొంగలంతా మీటింగులు పెట్టుకొని మంచిని విమర్శించినట్లుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు, Congress వాళ్ళు కలిసి మమ్మల్ని విమర్శిస్తూ ఉంటే.